చూద్దాను.
నమస్తే ఫ్రెండ్స్, గాజులతో పండగ సందడి మొదలైపోతుంది కదండి. ఇదండి, చూసేయండి వీడియో.
అది ఇంకా రాలే, నెమ్మ స్లోగా ఇప్పుడు అది. అయ్యో, నా కూతురు నేను.
చూసారా ఫ్రెండ్స్, మా అమ్మాయి ఎలా గాజులు వేసుకుంటూ నాకు చూపిస్తున్నారు. అలాగా మేము పండగ సందడి అండి మాకు భోగి రోజు ఈ సందడి అంతాను ఇలా రెడీ అయిపోయాము. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఊరండి ప బయలుదేరామన్నమాట. ఆ తర్వాత భోగిని సెలబ్రేట్ చేసుకున్నామని ఇంటి దగ్గరేనండి. మా ఫ్రెండ్స్ చూడండి అంత చక్కగా వాళ్ళ అక్కతో ఉంది. ఇంకా అలాగా చూసేయండి ఫ్రెండ్స్, మీరు ఎలా చేసుకున్నారు పండగ, మేమైతే ఇలా చేసుకున్నాం, చూసేయండి ఫ్రెండ్స్.
ఓకే, thank you. Super.
సిద్ధబాబు సిద్ధబాబు
మళ్ళీ సంవత్సరం నీ కొడుకు వస్తాడు. ఆడు వేరంగా నాలుగు గంటలకు లేపి.
ఫస్ట్ బుడ్డోడు.
ఫ్రెండ్స్ చూస్తున్నారా మా భోగి సందడి? అలాగా ఊర్లో వెళ్ళాలండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఊరు వెళ్ళాలి మేము. అందుకని భోగి అయితే మాత్రం మా ఇంటి దగ్గరే ఇలా వేసుకుంటామండి. ఈ సంవత్సరం ఎందుకో కొంచెం జనాలు అవి పెద్దగా లేరు, తెల్లవారిపోయిందండి కూడా.
లైట్ వెలిగింది కలిసి
ఏయ్ నువ్వు తీకే దాన్ని ఉంచే అలాగా.
ఉన్నదాన్ని తీద్దాం తీద్దాం దాని టైం వచ్చినప్పుడు. ఎక్కడ మయూరియా ప్యారడైజ్ రౌండ్ వేసుకుని కుమారి దగ్గరికి వెళ్ళొద్దాం.
అది కూడా తెల్లారు లేచేసరికి తిండి, తెల్లారు లేచి తెల్లారు లేచి తిండి కావాలి.
కుమారి దగ్గర సిద్ధా అక్కడ చూడు మంట వస్తుంది అక్కడ,
మీరు వేయరు అనుకోని అక్కడ పట్టుకెళ్ళి పడేసాను నేను కార్లో.
కొంచెం లేట్ అయిపోయింది అంటే. సిద్ధా రా ఇటు. ఏమి అలాగే చాలాసేపు ఫ్రెండ్స్ అలాగా ఉన్నాము. ఇంకా చలిగా ఉంటుంది కదా, నేను మీదకి వచ్చానండి టీ పెట్టడానికి. టీ లేనిదే అవ్వదు కదండి, అమృతం అమృతం పడాలి ముందు, అందుకని వచ్చానండి. ఈలోపు కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్, ఒక బేబీ వస్తుంది అక్కడికి, ఎన్ని మాట్లాడుతుందో వీడియో చూడండి. అదో పం పండగతో ఇంకో సందడండి. పిల్లలు అలా మాట్లాడుతుంటే చాలా ముద్దు ముద్దుగా ఉంటుంది కదండి, వాళ్ళతోటే ఇంకా సందడి పెరుగుతుంది. అమృతం రెడీ అయిపోయిందండి, నేను తీసుకొస్తున్నాను <laughs> క్రిందకి. అందరం తాగుతామండి. మా అమ్మాయి కోడలు తాగలేదు కానీ మేమైతే ఎంజాయ్ చేసాము. చూసేయండి ఫ్రెండ్స్.
చేయగలుగుతారు.
పేరేంటి?
నా పేరు రవి.
ఊరికి వెళ్తావా?
ఆ.
ఆ. ఆహా.
చదువుతున్నా, చదవడానికి వెళ్తావు, ఆడుకోవడానికి కదా.
ఆ.
బాగా రాస్తాను ఎగ్జామ్స్. ఆడుతున్నావా? ఏ ఆట?
తాత చికెన్ మటన్ తెచ్చాడా? తాత చికెన్ మటన్.
భోగి సందడి అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వెహికల్లో ఊరు బయలుదేరుస్తున్నాము. జనాలు రోడ్డు అంతా జనాలేనండి చాలా.
ఫ్రంట్ తెచ్చిన పెట్టినా మనది ఏటవుతుందంటే జస్సు ఇది ఉంది కదా, ఇది లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వస్తుంది, అలా రావట్లే.
అదండి ఫ్రెండ్స్ సంతోషం చూసారా. వెళ్తున్నామంటే ఒక్క గడియన అమ్మగారింటికి వెళ్ళి వచ్చేసేయాలండి కదండి ఆ సందడి. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి. అక్కడ ఊరు దిగిన తర్వాత మేమందరం ఎలా సెలబ్రేట్ చేసుకోము, పొలంలోకి ఎలాగా వెళ్ళి ఎంజాయ్ చేసాము.
తమ్ముడు.
ఓకే అండి, thank you.